MYTV Telugu ఛానల్కి స్వాగతం.
కరాటే మాస్టర్ డాక్టర్ ఏఆర్ సురేష్ సేవలకు గుర్తింపు. యూత్ కరాటే క్లబ్ అత్యుత్తమ సేవలకు గాను సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓ మురళి చేతుల మీదుగా యూత్ కరాటే క్లబ్ అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్ ప్రశంస పత్రం అందుకున్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని వివిధ రంగాలలో నిష్ణాతులైన వారికి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓ మురళి చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందజేశారు. ఇందులో కరాటే మాస్టర్ డాక్టర్ ఏఆర్ సురేష్ కు ప్రశంసా పత్రం అందజేశారు. కరాటేలో విశేష కృషి చేస్తున్న డాక్టర్ ఏఆర్ సురేష్ కు అవార్డు రావడం పట్ల పట్టణంలోని పలువురు ప్రముఖులు, కరాటే విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అభినందించారు.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.